వేదోఖిల ధర్మమూలం అని ప్రతివారు అంగీకరిస్తారు. కానీ హిందూ మతానికి ఆధార గ్రంథములు ఏమిటి అంటే వేదములు ఆధార గ్రంథములు. ఇది ముందు అంగీకరించవలసిన అంశం. మరి అటు తర్వాత వచ్చినటువంటివి 18 పురాణాలు, ఇతిహాసాలు, అటుపై మంత్రశాస్త్రాలు, ధర్మశాస్త్రాలు. ఇప్పటికి ఎన్ని చెప్పుకున్నాం? వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, ధర్మశాస్త్రాలు, మంత్రశాస్త్రం. ఈ ఐదింటిని ఆధారం చేసుకుని హిందూ ధర్మం విస్తరించి ఉన్నది ఇక్కడ. అయితే వేదాల్లో ఏమి చెప్పారో దానినే చెప్తూ ఉన్న ఇతిహాసములు, పురాణములు. అంతేగాని ఇది పురాణ మతం, వేద మతం అని విభజించడానికి లేదు. ఇతిహాసాన్ని, పురాణాన్ని, ధర్మశాస్త్రాన్ని, మంత్రశాస్త్రాన్ని అంగీకరించే వారు అందరూ కూడా హిందువులనే చెప్పబడుతున్నారు ఇక్కడ. ఇంకా చెప్పాలంటే హిందూ ధర్మానికి ఇంకొక అద్భుతమైన నిర్వచనం ఏంటంటే శాస్త్రాల బలం కలిగిన ఒకే ఒక్క మతం హిందూ మతం మాత్రమే. ఇది తెలుసుకోండి ఇక్కడ. శాస్త్రాల బలం కలిగినటువంటి గొప్ప మతం ఇక్కడ. ఏమిటా శాస్త్రము అంటే కృష్ణ పరమాత్మ భగవద్గీతలో అనేక చోట్ల శాస్త్రం గురించి చెప్తాడు. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితం, ఈ మాట చెప్తాడు. అంతేకాదు, యచ్ఛాస్త్ర విధిముత్సృజ్య వర్తతే కామకారత నచ సిద్ధిమవాప్నోతి నసుఖం నపరాంగతిం. ఇప్పుడు చెప్పండి, భగవద్గీత కంటే ముందు ఒక శాస్త్రం ఉంది కదా. భగవద్గీతతో ప్రారంభం కాలేదు, కృష్ణుడితో ప్రారంభం కాలేదు హిందూ మతం, రాముడితో ప్రారంభం కాలేదు హిందూ మతం. రాముడు కృష్ణుడు కూడా హిందూ మతస్థులే, తెలుసుకోండి ఇక్కడ. వారు అప్పటి వరకు వచ్చినటువంటి ఒక సనాతనమైనటువంటి ధర్మాన్ని వాళ్ళు తిరిగి ప్రపంచీకరించారు, విస్తరించి మనకి తెలియజేశారే తప్ప వారితో మొదలు కాలేదు ఇది ఇక్కడ. ఒక వ్యక్తితో ప్రారంభమైంది కాదు ఇక్కడ. అక్కడ కృష్ణ పరమాత్మ చెప్తున్నది శాస్త్రము ప్రమాణము అన్నాడు. కృష్ణుడి దృష్టిలో శాస్త్రమేది అదొకటి తెలియాలి కదా మనకి. ఏమిటా శాస్త్రము అంటే కృష్ణుడి దృష్టిలో శాస్త్రం వేదం. ఇప్పుడు భగవద్గీత భారతంలో ఒక భాగం, అది మనకు తెలుసు కదా. భారతంలో భాగమైనప్పుడు భారతం ఏమిటి? ఇతిహాసం. ఇతిహాసంలో ఒక భాగమైనటువంటి భగవద్గీతలో పరమాత్మ శాస్త్రము అని చెప్తున్నాడు ఇక్కడ. అంటే ప్రమాణంగా మనం తీసుకోగలిగిన ఒక శాస్త్రము ఒకటి ఉన్నది. ఆ శాస్త్రం ఏమిటి? వేదమే. ఆ మాట నువ్వెలా చెప్తున్నావు నువ్వు ప్రశ్నించవచ్చు. మళ్ళీ పరమాత్మ మాటని తీసుకుందాం. వేదైశ్చ సర్వైరహమేవ వేద్య వేదాంత కృత్ వేద విదేవ చాహం. స్వామి చెప్తున్నాడు 15వ అధ్యాయంలో, వేదములన్నిటి చేత తెలియబడేటువంటి ఏ పరతత్వం ఉందో అది నేను, ఆ వేదాంతం అనేటువంటి జ్ఞానాన్ని అందించేవాడని నేను అని స్పష్టంగా చెప్పాడు. కనుక శాస్త్రం అనగా ఏం తేలింది ఇప్పుడు? వేదం. ఈ వేదము చాలా అద్భుతమైన గ్రంథం. అది సామాన్యమైన టెక్స్ట్ బుక్ లాంటిది కాదు. అదే అయ్యుంటే దానికి ఎంత గొప్పతనం వచ్చేది కాదు. వేదంలో పదాలకి మామూలు లౌకికార్థాలు చెప్పలేం. ఎందుకంటే మామూలుగానే మన లోకంలో ఒక ఇంటలెక్ట్, ఒక మేధావి యొక్క ఆలోచన స్థాయి, ఒక సామాన్యుడి ఆలోచన స్థాయి కుదరదు. అతను చెప్పేది వీడికి అర్థం కాదు. అలాంటిది తపస్సమాధితో అతీంద్రియమైనటువంటి ఒక ప్రజ్ఞ కలిగినటువంటి మహర్షి తాను ఒక సత్యాన్ని దర్శించి చెప్తూ ఉన్నప్పుడు సామాన్యులకి ఎలా అర్థమవుతుంది ఇక్కడ?
అందుకు వేదము ఎవరి నుంచి వచ్చింది అంటే ఋషుల నుంచి వచ్చినది. కనుకనే వేదము అనగానే దానికి శబ్దానికి అర్థం వేద అంటే జ్ఞానము, ఇది అర్థం. విద్ అనే ధాతువు నుంచి వేద అనే శబ్దం ఉత్పన్నమైంది, అది జ్ఞానము. వేదమనగా జ్ఞానము. ఈ జ్ఞానము ఋషులు మనకు అందించారు. కనుక వేదము ఎవరి వల్ల వచ్చింది? ఋషుల వల్ల వచ్చింది, ఋషి వల్ల కాదు. 4 వేదాల్లో ఎంతమంది మహర్షుల పేర్లున్నాయో, ఈ మహర్షులు ఎవరూ కూడాను నేను ఇది చెప్తున్నానని చెప్పలేదు. అది గొప్పతనం ఇక్కడ. అందుకే వేద మంత్రాలకి స్రష్టలు ఉండరు, ద్రష్టలు ఉంటారు ఇక్కడ. స్రష్ట అంటే తయారు చేసేవాడు, ద్రష్ట అంటే చూసినవాడు అని అర్థం ఇక్కడ. చూసినవాడు అంటే ఉన్నదాన్ని చూసాడే తప్ప వీడు కొత్తగా తయారు చేయలేదు, అది ఇక్కడ. కనుక ఋషయో మంత్రద్రష్టారహ అని ఒక అర్థం చెప్పారు ఇక్కడ. ఋషి నిరంతరమైన తపస్సు చేత, సాధన చేత అతడి యొక్క ప్రజ్ఞ మేల్కొంటుంది. ఆ మేల్కొన్న ప్రజ్ఞ పేరు ఋతంభర ప్రజ్ఞ అంటారు ఇక్కడ. అంటే మామూలుగా మనం చూసేటువంటి ప్రపంచంలో ఎవడు తోచిన సిద్ధాంతం వాడు చెప్తుంటాడు. మనకంటే సైంటిస్ట్ ఇంకా గొప్పవాడు కనుక వాడు ఒక సిద్ధాంతం చెప్తాడు. ఆ సైంటిస్ట్ కంటే గొప్పవాడు మరొకడు ఉంటాడు. అంటే మనకంటే గొప్పది సైన్స్ అయితే, సైన్స్ కంటే గొప్పది సూపర్ సైన్స్. ఆ సూపర్ సైన్స్ పేరే ఆధ్యాత్మికం అని చెప్పుకోవాలి మనం ఇక్కడ. అది అతీంద్రియ ప్రజ్ఞ. సైన్స్ కూడా ఇంద్రియాలకు అందుతుంది, ఇంద్రియాలకు అందని ఒకానొక సత్యం ఉంటుంది. అది తెలియాలంటే మన దృష్టి కూడా ఇంద్రియాలను దాటిపోవాలి. అలా ఇంద్రియాలని దాటినటువంటి ఒకానొక అతీంద్రియ దృష్టి ఏదైతే ఉన్నదో ఆ దృష్టికి గోచరించినటువంటి ఒక శాశ్వత సత్యాన్ని వేదము అంటారు. కనుక వేదమనగా ఋషులు తపశ్శక్తితో దర్శించిన శాశ్వత సత్యాల సమాహారము. ఈ డెఫినిషన్ అలాగే గుర్తుపెట్టుకోండి. ఋషులు తపశ్శక్తితో దర్శించిన శాశ్వత సత్యాల సమాహారానికి పేరే హైందవ ధర్మము. ఇది ప్రధానమైనటువంటిది. దాని పేరే వేదము. ఇది వేదము. కనుక ఒక మనిషి నుంచి వచ్చింది కాదు, అనేక మంది మహర్షులు ఇచ్చినటువంటి జ్ఞానమంతా కూడా సమీకరించి అందులో ఒకదాని కూడా విరుద్ధం కాదు, ఒకదానితో ఒకటి అనుబంధం, ఒకదానితో ఒకటి పరస్పరం పరిపూరకం. అంటే ఒకదాని వల్ల ఇంకోటి పరిపూర్ణమవుతుంది తప్ప ఒకదానికోటి విరుద్ధం కాదు. వాడు చెప్పింది వీడికి నచ్చక, వీడికి చెప్పింది వాడి నచ్చక, అలా గందరగోళం లేకుండా రకరకాల ఋషులు ఇచ్చినటువంటి జ్ఞానమంతా కలిపితే దాని పేరు వేదము అని చెప్పబడుతున్నది. ఇప్పుడు హిందూ ధర్మం రక్షించడానికి మనందరం వేదాలు చదివేసో, శాస్త్రాలు చదివేసో, పురాణాలు అధ్యయనం చేసేసో అంత కష్టపడక్కర్లేదండి. ముందు హిందూ ధర్మం అంటే అవగాహన చేసుకునే ప్రయత్నం చేద్దాం. అందుకు ఒక పుస్తకం మీద, ఒక మనిషి మీద ఆధారపడ్డది కాకుండా సృష్ట్యాది నుంచి వచ్చినటువంటి మహర్షులు దర్శించిన శాశ్వత సత్యాల సమాహారమంతా వేదము రూపంలో లభిస్తూ ఉంటే ఆ వేదాల్లో చెప్పిన దాన్ని సామాన్య జనులకు అందించాలనేటువంటి ప్రయత్నం చేసిన మహానుభావుడు వ్యాస మహర్షి.